హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇంక ఈరోజైతే డైలీ వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. మా ఇంట్లో గణపయ్యని పెట్టుకున్నాం కదా, మేము ఎలా వినాయకుడిని పెట్టుకున్నామో, ఎలాంటి ప్రసాదాలు చేశానో చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే పొద్దున్నే పూజ అది ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫస్ట్. ఇంక ఇప్పుడైతే బ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మా పాపనైతే ఒకటి చూపిద్దామని ఫస్ట్ అయితే ఇది పెట్టుకున్నాను నేను. పెయింటింగ్ వేస్తుంది చూడండి ఎంత బాగా వేస్తుందో. మా పాప చాలా చక్కగా వేస్తుంది పెయింటింగ్ అయితే. చిన్నప్పటి నుండి తనకు అలవాటు అయిపోయింది. కృష్ణుని ఎంత బాగా వేస్తుందో చూడండి. పిల్లలకి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి, వాళ్ళకి ఇష్టమైన వాటి మీద దృష్టి పెట్టేటట్టు చూడాలి చదువుతో పాటు. ఇంకా మా పాపకైతే ఆర్ట్ అంటే చాలా ఇష్టం వేయడం. ఆమె వేస్తుంటే నాకు బాగా అనిపిస్తుంది. చూడండి, వాళ్ళకి పిల్లలకి కృష్ణుడన్నా రాధా అన్న చాలా ఇష్టం. ఇంక ఇది మా పెద్ద పాప వేసింది. ఇంకా మా చిన్న పాప కూడా ఓన్గా వేస్తుంది కొన్ని కొన్ని, ఆమె చిన్నదే కానీ. చూడండి ఎంత బాగా వేసిందో. ఇంకా మాకు ఇలా స్కూల్ లేకపోతే ఇలా వేయడం అంటే చాలా ఇష్టం. ఇంక ఇప్పుడైతే వినాయకుడికి మొత్తం ప్రసాదాలు చేయడము, కర్రీస్ వండడము స్టార్ట్ చేశాను. నేనైతే బెండకాయ ఫ్రై చేస్తున్నా ఈరోజు. ఆ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాన్ని కొత్తిమీర వేసేసి దింపేసి ఓ పక్క చారు మసలు పెడతాం మేమైతే మా ఇంట్లో. కంపల్సరీ మసలు పెట్టిన చారు ఉండాలి వినాయక చవితి రోజు అయితే. ఇంకా నాలుగు బెండకాయలు వేసి టమాటాలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి కొంచెం మెంతి పౌడర్ వేయాలి. ఇలా అయితే వేసి నేను చారు ప్రిపేర్ చేస్తాను. ఇంకా నేను ఉల్లిపాయలు పోపులో వేయను, పైనుండి వేస్తే అవి ఉడికాక చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా వేస్తే. ఇంకా మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను సాంబార్లో కానీ చారులు మసలు పెట్టినా ఇలానే వేస్తాను. ఇంకా పైనుండి అయితే కొంచెం జీలకర్ర, ఎల్లిపాయ దంచేసి కరివేపాకు వేస్తా. మసిలేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా చాలా మసిలిన తర్వాత కొత్తిమీర అయితే ఇలా పైనుండి వేసుకుంటున్నా. ఇంక ఇప్పుడు విని వినాయకుడికి ఉంటుంది కదా, చప్పడి కుడుములు చేస్తాం మేమైతే. కొందరు బెల్లంతో వేస్తారు కుడుములు అంటే, నేనైతే ఇంకా నాకు చప్పడి కుడుములు పెట్టడమే అలవాటు ఇట్లా. కొందరు అలా చేస్తారు, కొందరు ఇలా చేస్తారు. నేనైతే ఇంకా ప్రసాదాలు మొత్తం దాదాపుగా అయిపోయాయి. ఇంకా నేను చారు మసలు పెట్టా.
బెండకాయ ఫ్రై, పాల తాలికలు అన్నీ చేశాను, కుడుములు. ఇంక ఇప్పుడు దాదాపుగా చాలా టైం పట్టింది నాకు, మధ్యాహ్నం అయిపోయింది. ఇప్పుడు వినాయకుడిని అయితే పెట్టేసుకుంటున్నా. ఒక పక్క పాల తాలికలు తాలికలు కూడా ప్రిపేర్ అయ్యాయి అన్నీ, రైస్, పాల తాలికలు, చారు, ఇంకా పరమాన్నం కూడా వండేసా. ఇంకా నాకు దోచినట్టు ఇలా ప్రసాదాలు అయితే చేసి పెట్టా. ఇంక ఇప్పుడు వినాయకుడిని పెట్టేసి ప్రసాదము అవన్నీ పెట్టేసి అయితే మొక్కుకున్నాం మేమైతే, పిల్లల బుక్స్ అవన్నీ. ఇంకా తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసాం. ఇంక ఇప్పుడైతే మా చిన్న పాప కూడా చిన్న బుజ్జి వినాయకుడిని చేసుకుంది చూడండి. ఆమె సెవెన్ ఇయర్స్ అట్లా ఉంటాయి. నేను చేస్తా అని పక్కన పెట్టేసింది, చేసి మెడలో దండ కూడా వేసేసింది కా ఆకులతోటి. నా బ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి.